హాయ్ అండి, మీలో ఎంతమంది ఈ విషయాలను పట్టించుకుంటారో నాకు కామెంట్ చేయండి. ఏ విషయమో చెప్పు ఫస్ట్ అంటారా? అయితే మంగళవారం శనివారం రోజుల్లో ఇంట్లోకి కొన్ని సామాన్లు వస్తువులు తీసుకొని రావద్దు అని చెప్తూ ఉంటారు కదా, ఆ విషయం గురించే మాట్లాడుతున్నాను. సాటర్డే రోజు ట్యూస్డే రోజు ఇంట్లోకి ఎగ్స్, సాల్ట్, ఆయిల్ ప్యాకెట్, మినప్పప్పు, ఆవాలు, నువ్వులు, చెప్పులు, చీపురు ఇలాంటివి కొనుక్కొని రావద్దు అని చెప్తారన్నమాట. వీటిని మీరు ఎంతమంది ఫాలో అవుతారో నాకు కామెంట్ చేయండి. నేనైతే బాగానే పట్టించుకుంటా, కానీ మా ఆయన కరెక్ట్గా మంగళవారం శనివారం రోజుల్లో మర్చిపోకుండా సాల్ట్ ప్యాకెట్, ఆయిల్, ఇంకా ఎగ్స్ తీసుకొస్తారు. ఎందుకు తీసుకొస్తావు, ఈరోజు తేవద్దని చెప్తా కదా అంటే మర్చిపోయినా అని చెప్పేస్తారు. ఇంకా సరేలే అని అనుకుంటాను. ఇంకా పట్టించుకోని వాళ్ళు కూడా చాలామందే ఉంటారనుకోండి. కొంతమంది అయితే సాటర్డే రోజు హెయిర్కి ఆయిల్ పెట్టొద్దు అని చెప్తారు, ఇంకా ఆకుకూరలు వండుకోవద్దు అని చెప్తూ ఉంటారు. సో అన్నీ పట్టించుకోను, కానీ కొన్ని కొన్ని పట్టించుకుంటాను. సో ఇంకా విషయం పక్కన పెడితే ఈరోజు అయితే నేను మా ఇంట్లో వాటర్ మిలన్ ఐస్ క్రీమ్ చేశాను. న్యాచురల్గా పిల్లలకు బయటవి పెట్టకుండా ఇంట్లోనే చేసి పెట్టాలి అనుకున్నప్పుడు బెస్ట్ ఐస్ క్రీమ్ అని చెప్పొచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంది. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.